ఇంత బ్యూటిఫుల్ హౌస్ వచ్చేసరికి నిజంగా 68 lakhs కే అవైలబుల్ లో ఉందండి. నిజంగా ఈ ఛాన్స్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇల్లు అయితే చాలా అద్భుతంగా, చాలా నీట్ గా, చాలా క్లాసీ లుక్ లో ఉందండి. Hi, hello, welcome back to Rudra Infra Developers. ఈ రోజు మీ ముందుకు Hyderabad Rampally లోని ఒక బ్యూటిఫుల్ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఒకసారి హౌస్ అయితే చూద్దాం. ఇది 107 Sq.Yards అండి. ఒకసారి హౌస్ చూపిస్తాం మీకు ఎలా ఉందో. అండ్ ఎలివేషన్ ఫస్ట్ చూసుకోండి. ఎలివేషన్ అయితే అద్భుతంగా ఉందండి నిజంగా. ఆ లైట్స్ కానీ, ఆ లైట్ ఫోకస్ కి కానీ, ఆ కలర్ కానీ చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ రోడ్ అండి. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో, రైట్ సైడ్ లో మనకి ప్లాంట్స్ పెట్టుకోవడానికి కొంచెం ఏరియా ఇచ్చారు. అలాగే లోపలికి వస్తే కార్ పార్కింగ్ ఏరియా చూసుకుంటే కనుక కార్ పార్కింగ్ మెయింటెనెన్స్ ఫ్రీ ఉండడం కోసం ఒక గ్రానైట్ తోటి చేశారండి. ఫ్లోర్ అయితే గ్రానైట్ తోటి డిజైన్ చేశారు. ఒక కార్ పడుతుంది అండ్ నెక్స్ట్ 2 బైక్స్ అయితే ఈజీగా ఫిట్ అవుతాయండి. అండ్ మనం లోపలికి హాల్లోకి ఎంటర్ అయితే కనుక ఒకసారి హాల్లోకి ఎంటర్ అయిపోదాం. మెయిన్ డోర్ వచ్చేసరికి టేక్ వుడ్ ఇచ్చేసారండి. డోర్ చూసుకోండి, చాలా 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 స్ట్రాంగ్ గా ఉంది. అండ్ హాల్ చూసుకోండి, హాల్ అయితే బ్యూటిఫుల్ గా ఉందండి. ఒకసారి టైల్ డిజైన్ చూసుకోండి, మార్బుల్ లుక్ లో చాలా అద్భుతంగా ఇచ్చారు. ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి టీవీ పెట్టుకోవడానికి డిజైన్ అయితే టైల్స్ తోటి డిజైన్ చేశారు. లుక్ వైజ్ అయితే ఆసమ్ అని చెప్పాలి. అండ్ మనం లోపలికి వెళ్ళిపోతే కనుక ఈ ప్లేస్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉందండి. లోపలికి వెళ్ళిపోతే కనుక మనకి ఇక్కడ చూసుకుంటే కనుక దేవుడి రూమ్ ఇచ్చేసారు. ఇక్కడ కూడా అన్ని పెట్టుకోవడానికి అవైలబుల్ గా డోర్స్ కూడా చాలా నీట్ గా ఇచ్చేసారు. అండ్ మనకి కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ లో కిచెన్ అయితే ఉంటుంది. కిచెన్ కూడా కొంచెం చిన్న ఫ్యామిలీకి అయితే బాగా సరిపోతుందండి. చూసుకోండి, చాలా బాగుంది. టైల్స్ అయితే నిజంగా లుక్ వైజ్ అద్భుతంగా ఉందండి. ఇటు సైడ్ చూసుకుంటే వాష్ ఏరియా, ఇక్కడ వాష్ చేసుకోవడానికి ఏరియా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మంజీరా వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక బెడ్రూమ్స్కి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒకసారి ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకోండి. డిజైన్ అయితే ఆసమ్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ ఒక విండో ఇచ్చేసారు. ఇంకా బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతే బెడ్రూమ్ చూసుకోండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే మాత్రం హైలైట్ చేశారండి. ఇక్కడ వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చేసారు. టైల్స్ వర్క్ కానీ చాలా నీట్ గా ఇచ్చారు, ఫినిషింగ్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏమైనా క్లాత్స్ పెట్టుకోవడానికి మంచిగా స్టోరేజ్ పర్పస్ ఇచ్చేసారు. ఇది కూడా స్మాల్ ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, fall ceiling design mainly highlight చేసేసారు. అండ్ అలాగే ఇట్లా టైల్స్ కూడా చాలా హైలైట్ చేశారండి. ఇక్కడ చూసుకుంటే కనుక స్టోరేజ్ పర్పస్ చాలా ప్లేస్ ఇచ్చారండి. ఒకసారి చూడండి పైకి లోపల ఎన్ని సామాన్లు అయినా వేస్ట్ సామాన్లన్నీ పెట్టుకోవడానికి స్టోరేజ్ పర్పస్ చాలా అద్భుతంగా ఉంది. బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే కనుక మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చేసారండి. ఇలా కామన్ వాష్రూమ్ ఇస్తే చాలా బాగుంటుందండి నిజంగా. బయట నుంచి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ ఇలా కామన్ వాష్రూమ్ ఉంటే ఎవరికైనా బాగుంటుంది. ఇప్పుడు ఈ హౌస్ పూర్తి వివరాలు తెలుసుకుందామండి. Plot Size వచ్చేసరికి 16x60, Square yards వచ్చేసరికి 107 square yards, Built-up area 960 SFT, Facing ఏమో West Facing అండి. Location ఏమో ఇది Rampally లోని Hyderabad లో ఉందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 68 lakhs మాత్రమేనండి. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. చిన్న ఫ్యామిలీకి పర్ఫెక్ట్ గా డిజైన్ చేయబడింది. ఇంట్లోకి వెళ్ళగానే విస్తారమైన హాల్ మనకు కనిపిస్తుంది. తర్వాత మాడ్యులర్ కిచెన్ ఫ్యామిలీ యూస్ కి సరిగ్గా సెట్ అయ్యేలా ఉంది. బెడ్రూమ్స్ రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ తో కలిపి స్పేస్ఫుల్ గా ప్లాన్ చేశారు. హౌస్ కి సరైన లైట్, గాలి వచ్చేలా డిజైన్ చేశారు. చూసారు కదా, Rampally లో లొకేటెడ్ అయి ఉన్న ఈ హౌస్ మాత్రం జస్ట్ 68 lakhs మాత్రమేనండి. ఇంత బ్యూటిఫుల్ హౌస్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఈ హౌస్ డీటెయిల్స్ మొత్తం కావాలంటే కనుక మీ స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఇస్తాము, డైరెక్ట్ గా ఓనర్ ని కాంటాక్ట్ అవ్వండి. ఈ హౌస్ ని మాత్రం మీరు త్వరగా వచ్చి ఓన్ చేసుకోండి. అలాగే ఎలాంటి ప్రమోషన్స్ అయినా కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్ లో మా నెంబర్ ఇస్తాము, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.